Hi friends, welcome to my channel. Telangana ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు అయితే సూచిస్తున్నారండి. రానున్న 10 రోజులు జాగ్రత్తగా ఉండమని ప్రభుత్వం అయితే హెచ్చరిస్తుంది. మరి ఎందుకో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ కూడా చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో కనిష్ట ఉష్ణోగ్రతలు మరింత పడిపోయే అవకాశం ఉండడంతో ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ముఖ్యంగా ఉత్తర పశ్చిమ తెలంగాణ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు 10 డిగ్రీల నుంచి 12 డిగ్రీల సెల్సియస్ అయితే పడిపోయే అవకాశం అయితే ఉందన్నారు. ఇక ఆదిలాబాదు, ఆసిఫాబాదు, నిర్మల్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి వంటి ప్రాంతాల్లో సింగిల్ డిజిట్కే అంటే 10 లోపు పరిమిత కానున్నట్లయితే తెలిపారండి ఉష్ణోగ్రతలు. ఇక మరోవైపు హైదరాబాద్ నగరంలో కూడా చలి తీవ్రత అయితే పెరుగుతుంది. ఇవాళ ఉదయం university of Hyderabad, BHEL, Patancheru, Rajendra Nagar, Jeedimetla, Kompally, Malkajgiri, Kapra, Secunderabad వంటి ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు 13 నుంచి 15 డిగ్రీల సెల్సియస్ వరకు తగ్గే ఛాన్స్ ఉందని చెప్పారు. ఇక రానున్న రోజుల్లో కూడా చలి అధికంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది అంటున్నారు. నేటి నుంచి అంటే మనకి ఈ రోజు నుంచి మనకి ఈ నెల 19, 20 తేదీ వరకు చలి తీవ్రత అయితే మరింత విపరీతంగా ఉంటుందని దానికి సంబంధించి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. ఇక చలి తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు ఆరోగ్యంగా ఉండేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు అయితే చెప్తున్నారు. ఉష్ణోగ్రతలు తగ్గుతున్నందున ఉన్ని మరియు మందపాటి దుస్తులు, స్వెటర్లు, జాకెట్స్, మఫ్లర్స్, గ్లౌస్, సాక్స్లు అయితే ధరించాల్సి ఉంటుందని, ముఖ్యంగా ఉదయం రాత్రి వేళల్లో తల, చెవులు, కాళ్ళను పూర్తిగా కప్పి ఉంచాలనేసి కూడా అధికారులు చెప్తున్నారు. చలికాలంలో దాహం తక్కువగా ఉన్నా కూడా మన శరీరంలో నీటి శాతం తగ్గకుండా చూసుకోవడం చాలా ముఖ్యమని కూడా చెప్తున్నారండి. ఇక గోరువెచ్చని నీటిని తరచుగా తాగడం మంచిదని కూడా చెప్తున్నారు. ఇక చిన్న పిల్లలు, వృద్ధులు చలికి త్వరగా ప్రభావితులు అవుతారు కాబట్టి వారిని ప్రత్యేకంగా వెచ్చగా ఉండడానికి తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కూడా చెప్తున్నారు. ఇక ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుందండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.